హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నారు అనుకోండి, వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నిన్న ఇంటి వర్క్ ఎక్కడ వరకు వచ్చిందో చూశారు కదా, ఈరోజు ఏం వర్క్ చేస్తున్నారు, ఎక్కడ వర్క్ జరుగుతుంది అనేది చూద్దాం రండి. కంటిన్యూ బాబాయ్, ఆత్మ.
Okay okay.
ఈ పైపులు మూసేస్తారండి, చూపి బాబాయ్. అది ఇది 5 కూడా పెట్టచ్చు బాబాయ్. ఇక్కడ నువ్వు 5 వెళ్ళావు అనుకో, అలా వచ్చింది. 1 జూమ్. ఇప్పుడు వెనక్కి వెళ్ళు. ఈ పైపులు ఇలాగే పెట్టి వదిలేశారేంటి అని అనుకుంటారేమో, ఇక్కడ గోడ కట్టేస్తారు. ఇది ఎందుకు కట్టలేదు అంటే ఫస్ట్ ప్లాస్టింగ్లు చేసి పైన గోడ అది ప్లాస్టింగ్ చేయాలని అన్నారు. అక్కడేమో రండి చూపిస్తా. అక్కడేమో అటు సైడ్ పరంజాలు కడతా ఉన్నారు ఈరోజు. ఇదిగోండి, ఈరోజు ఇటువైపు బొక్కలు పెట్టేశారు, కనబడుతుందా? మొత్తం బొక్కలు పడిపోయింది. ఎందుకు ఈ బొక్కలు పడ్డాయి ఏంటో అన్న చూపిస్తాను రండి. అసలు మా ఇంటికి బొక్కలు పెట్టారు, మా ఇంటికి కన్నాలు వేశారండి. అంత అన్యాయం, మా ఇంటికి కన్నాలు వేశారు. ఇంత అన్యాయం ఎక్కడ ఉంది? కొత్త ఇంటికి ఇలా కన్నాలు, ఇలా కన్నాలు ఏంటండి కొత్త ఇంటికి? ఇది ఎక్కడ అన్యాయం అండి? మా ఇంటికి కన్నాలు వేశారు. రామచంద్ర ప్రభు. స్వామి రా బాబాయ్, చూపించు, ఇట్రా చూపించు. 0.5లో పెట్టు. ఏం గురు ప్లాస్టింగ్ స్టార్ట్ చేశారా? ఎంతసేపు అయింది పరంజాలు కట్టి?
1 గంటకు అయిపోయింది.
ఒంటి గంటకే కట్టేసి భోజనానికి దిగారా?
ఆ, ఇటా.
ఇక్కడ పరంజాకి బెజ్జం వేశారు చూసావా?
ఆ,
కరెక్ట్గా చూసావా? కరెంటు పైపు పక్కకు వచ్చింది, కొద్దిగుంటే అది పగిలిపోయేది.
ఆ, చూసా.
చూసి వేసారా చూడకుండా వేసారా?
చూడకుండా వేసాం, కాకపోతే తప్పు పోయింది అనుకున్నాం, లేకపోతే
పైనే ఉంది పాయింట్, స్ట్రైట్గా ఎలా వేసారని.
ఇదిగో.
ఫోన్లే టైం బాగుంది మంది, లేకపోతే గలీజ్ గలీజ్ అయ్యేది.
ఆ టైం బాగుంది. ఆ,
ఎవరి కన్నాలు వేసింది? ఎవరు కన్నాలు వేసింది?
కింద నేనేసా.
మా ఇంటికి కన్నాలు వేసింది నువ్వే అయితే. ఫ్రెండ్స్ ఇదిగోండి, మా ఇంటికి కన్నాలు వేసింది ఆఖరి రోడే. ఇదిగోండి, ఈ మొత్తం పరంజాలన్నీ కట్టారు ఈరోజు, మొత్తం పైదాకా కట్టారు. ఎన్ని రోజులు అయి పట్టింది గురు ఇది ప్లాస్టింగ్?
ఒక పూటన్నర.
అంటే రేపు సాయంత్రమా?
రేపు సాయంత్రం ఇంకో రోజు పూట ఉండిద్ది.
అబ్బా అంత ఉంటుందా? ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు పైన?
పైన రేకుల మీద వరుస వేసాం కదా,
అవును, రేకుల మీద వరుస వేయటం కూడా బిగించేపోయావా?
అది మిషన్ కావాలి దీనికిను దానికి. ఇంకా వదిలి తెచ్చి ఇంకా వేద్దాం ఒకేసారి.
అదే వేసేపోయావా?
ఇవాళ అవుతులే, ఇంకో రోజు చూసి వేద్దాం.
సరే, పైన పని జరుగుతుంది, ఇంకా జరుగుతుంది లోపల.
ప్లాస్టింగ్ లోపల.
సో ఇదిగోండి, ఈరోజు ఈ మొత్తం పరంజాలు అనేది చూపి బాబాయ్.
పడుతుందా మొత్తం? పడాలి. ఇదిగోండి, మొత్తం పరంజాలు కట్టారు. మనకి అదృష్టం ఏంటంటే కరెక్ట్గా పైప్ లైన్ పక్కన వేసారు, అనుకోకుండా వేసారు, అది చూసుకోలేదు. అయితే మొత్తం పైప్ లైన్ పగిలేయి, మళ్ళీ పాపం వాళ్ళు వచ్చి అవన్నీ లాగాల్సి వచ్చేది. ఆ పైన ప్లాస్టింగ్ జరుగుతుందంటే అది కూడా చూద్దాం. భోజనం అయిపోయింది, ఆపావా? భోజనానికి దిగారంట, అయిపోయింది. కరెక్ట్గా పరంజాల వరకు చేసి భోజనానికి దిగారంట. ఇదిగోండి, నేను చెప్పింది ఇదే కరెక్ట్. కరెంటు బాక్స్ అదేంటి వైర్ పక్కన పడ్డది, అదృష్టం. అబ్బాయి, ఇది గోడ కట్టాలి, లక్కైతే ఇంకా కట్టలేదు. ఈరోజు అయితే ఉందా? రాము, ఏం చేస్తున్నావు? పైన ఉన్నావా? నిన్ను పైకి ఎక్కించాడా? ప్లాస్టింగా? ఓకే, లోపల ఏం జరగట్లే పని. గురు, ఈ లోపల ప్లాస్టింగ్ చేయరా ఈరోజు? ఈరోజు
అది కరెంట్ పైపులు పెడతాడు.
పెట్టిన తర్వాత మరి దానికి మార్కింగ్ ఎలా?
మార్కింగ్ పైప్ లైన్ వచ్చి ఈ వాటర్ లైన్కి వస్తాడు కదా, అప్పుడు చూపిస్తే
ప్లాస్టింగ్ అయ్యాక కదా.
ఎట్లా చేసాము?
సేమ్ యాస్టిక్. రా బాబాయ్.
మళ్ళీ ప్లాస్టింగ్ చేసిన మళ్ళీ కప్పాలి కదా ఇది.
ఆ ప్లాస్టింగ్లో కరెంట్ వైర్లు అవి లాగిన తర్వాత వేస్తారంటే. ఇదిగోండి, ఇవన్నీ బెజ్జాలు పెట్టేసారు మొత్తం కన్నాలు. ఇంటికి లైన్ కాదు ఇది. తెప్పిస్తా. కష్టపడుతున్నానండి. అవును, ఉన్నాడులే మావాడు. ఇదిగోండి, పైన మొత్తం ప్లాస్టింగ్ చేస్తున్నారు. రాము, నీట్గా ఉండాలబ్బా. మన ఇంట్లో ఏలెత్తి చూపడానికి ఏ ఇబ్బందులు, ఏ వంకలు ఉండకూడదు. అర్థం వద్దు, అద్ది లేపు. అది డైలాగ్ అంటే అలా ఉండాలి. ఏంట్రబ్బా నీ వెనక్కి పడిపోకడా? పోన్లే గురు. ఏమో నాకు ఎక్కువ చూస్తే నేను భయం వేస్తుంది, మీరు అలా ఎక్కుతారు పరంజాల మీద. ఇదిగోండి, దానికి కూడా చేస్తారు కదా నీట్గా. ఆ బెజ్జం కూడా నేను ఇంకా బెజ్జం యువతలు పెడతాను అనుకున్నాను, నువ్వు అవతల పెట్టావు.
కరెక్ట్గానే ఉందా? అయితే పోన్లే. సరే, ఇంకో విషయం ఏంటంటే ఈ పక్కన కూడా ఒక రాయి పెట్టిన, ఇటుకి రాయి. అది కరెక్ట్గా షేప్ ఉండేటట్టుగా. నువ్వు అక్కడ ఇంకో రాయి ఎక్స్ట్రా అక్కడ ఒక రాయి ఎక్స్ట్రా పెడితే నిలబడటానికన్నా ఉంటుంది రేపు కడిగేటప్పుడు. సరే, ఈ పూట ఇదంతా ప్లాస్టింగ్ అయిపోద్దా? ఇదంతా అయిపోయి సైడ్ కూడా ప్లాస్టింగ్ స్టార్ట్ చేసావా? ఏం చేయవా? ఓహో, అక్కడ నుంచి ఆయన అందిస్తుంటే నువ్వు అటు తీసుకుని ఇటు అందిస్తావా? అంతేనా? అవును, మధ్యవర్తి నువ్వు కేవలం ఈరోజు. సరే మరి అయితే రేపు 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 రారుగా సెలవా? గురు రేపు సెలవు తీసుకుంటారు, మళ్ళీ మీరు సెలవులు పెట్టి గురువారం వస్తారు. గురువారం వచ్చి శుక్రవారం సెలవు పెట్టి శనివారం వచ్చి మళ్ళీ ఆదివారం అంటారు.
అది ఎప్పుడంటే ఇంట్లో బాగోక
రాము, ఆ కింద ఈ పూటన్నా చేసే అబ్బా, గట్టిపడి దీన్ని తడుపుకుంటా ఉంటే. సరేనబ్బా.
అది ఎప్పుడైనా కోసేసి ఎలిమెంట్ తెచ్చి తిప్పడమే.
తిప్పటి పెడితే సిమెంట్ వేస్తారు కదా, అది కొద్దిగా గట్టిపడిద్దని అది. సరే మరి అయితే నేను మళ్ళీ వస్తా. వచ్చేస్తుంది వచ్చేస్తుంది. అదిగో ఇప్పుడే ఫోన్ చేసా, వస్తున్నాను సార్, ఫ్రిడ్జ్ నుంచి కింద దిగా అంది. ఏంటి పడతల్లా పోయింది సెట్టింగ్ ఇద్దా. ఫ్రెండ్స్ ఇదిగో మనోళ్ళు ఆ వర్క్ అయితే చేస్తున్నారు. మొత్తం పూర్తి అయితే కానీ తెలియదు అంటే వీళ్ళు ఎంతవరకు చేస్తారు ఏంటి అనేది. బాగా ఎండ ఉందిగా, డ్రింక్ ఏమైనా తెప్పించబ్బా అని అంటున్నారు. ఈ సాయంత్రం పూట టీ అనేది ఏమి ఇవ్వకుండా డ్రింక్ ఇచ్చామనుకో వాళ్ళకు కొంచెం ఊరటగా ఉంటుంది. అంత ఎండలో చేస్తున్నా చూసారా ఎన్ని చోట్ల పెట్టేసినాయో. వాళ్ళకి డ్రింక్ ఇచ్చి మనం విజయవాడ వెళ్దాం రా. సో అదండి, బయలుదేరుతాం. వాళ్ళకి డ్రింక్ అది పోసేసి. బాబా ఆ గ్లాసులు తీసుకో, ఎల్లో గ్లాసులు డ్రింక్ పోద్దాం. కింద దాంట్లో ఉంటుంది చూడు, లేకపోతే వెళ్ళి తీసుకొని రావాలి. లేదా నిన్న మనం డిమార్ట్కి వెళ్ళినప్పుడన్నా తీసుకోవాల్సింది ఒక రెండు. సరే మరి ఇప్పుడు చూడు బాబా, లోపలికి వెళ్ళగానే చల్లగా ఉంటుంది. ఏంట్రా? వచ్చిందండి, ఇదిగో థమ్స్అప్ తీసుకొచ్చాం. అలా
థమ్స్అప్ కొనేటప్పుడు కదా నేను చాక్లెట్ కొనుక్కున్నాను. నేను ఒక రెండు బిస్కెట్లు.
ప్రిన్సీ డ్రెస్ ఎందుకు వేసిందో తెలుసా? ప్రిన్సీకి కొత్తగా స్కూల్ స్టార్ట్ చేశారు. కాదులేండి, ఆ షార్ట్ వీడియోస్ తీసినాం కదా, దానికి సంబంధించి డ్రెస్ అనేది వేసుకుంది. ముందు వాళ్ళకి పోస్ట్ ఇచ్చేసామండి, నేను ఈలోపు రెడీ అవుతున్నా విజయవాడ వెళ్ళాలని చెప్పేసి బాబాయ్ గారు వాళ్ళకి పోస్ట్ ఇచ్చేసాడు. మరి తెచ్చి మరి మేము తాకపోతే బాగోదుగా, అందుకే మేము కూడా కొద్దిగా తాగేసి విజయవాడ అనేది బయలుదేరుతాం. సో అదిగో మా బాబాయ్ గారికి నాకు.